Hello rowdy babies, ఎన్ని చేసినా ఎక్కడికేగినా మన గ్రామదేవత గొప్పతనం అయితే మనం మర్చిపోలేం కదా. అలాగే మా తమ్ముడు వాళ్ళందరూ కలిసి గ్రామదేవతకు అన్నదానం చేయాలనుకున్నారు. అందుకు మామ అయితే అన్నీ సిద్ధం చేసేసారు. ముందైతే గ్రామదేవత పూజ అనేది చేసేసారు. మా ఊరు గ్రామదేవత అండి పాటుపూడమ్మ. ఆమెకి ముందైతే పూజ ఇలా చేసేసాడు మామ. మామేనండి ఇక్కడ అలంకరణ, పూజ, అన్నదానానికి కావాల్సిన వంటలు అన్నీ చేసేది. ఈ గుడికి మొత్తం A to Z మామే చేస్తారు. ఫస్ట్ అయితే వెళ్ళంగానే ముందు మామ దగ్గరికి వెళ్ళి అమ్మవారిని వీడియో తీసుకొని పూజ చేయించుకునేది అయితే వచ్చేసాను. పూజ అయితే ఫస్ట్ క్లాస్గా జరిగింది. ఈ పూజ అయిపోగానే అమ్మవారికి పల్లకి సేవ అనేది చేస్తారు. మాకైతే అమ్మవార్లు ఇద్దరు అమ్మవార్లు ఉంటారండి. బయట కూడా ఉంటుంది, పల్లకి సేవలో కూడా ఒక అమ్మవారు ఉంటారు. మామ అయితే అమ్మవారికి హారతి ఇచ్చేసి నేను కొద్దిసేపు మామతో పాటు వీడియోలో కొద్దిసేపు దండం పెట్టేసుకొని వీడియో తీసుకొని వచ్చేసాను. వీడియో తీస్తా ఉన్నాను. వీడియో తీస్తా ఉంటే మామ అలంకరణ అంతా అయిపోయింది బయట, అక్కడ కూడా చేసేసుకొని వచ్చేస్తే పల్లకి సేవ చేసేద్దాం, పిల్లకాయలందరూ వచ్చేస్తున్నారు అని చెప్తా ఉన్నాడు. హడావిడిగా ఉన్నాడు మామ. సరే మామ హడావిడిగా ఉన్నాడని చెప్పి నేను కూడా బయటకు ఇంకో అమ్మవారు ఉన్నారని చెప్పారు కదండి పాటలప్పుడమ్మ, ఆమెను కూడా వీడియో తీసుకొని ఆమెను కూడా దీపం పెట్టేసి టెంకాయ కొట్టుకొని వచ్చేసాము. ఇద్దండి అమ్మవారి రూపం ఇక్కడ కూడా ఎంత అద్భుతంగా కనపడుతుందో. ఆమె ఎక్కడున్నా అద్భుతమే. దండం పెట్టుకోసేసుకొని టెంకాయ కొట్టేసుకొని, టెంకాయ కొట్టడం బాగా పగిలి దాంట్లోనే వాటర్ మనమే తీర్థంగా తీసేసుకొని అందరికి పోసేసాను. అద్దండి టెంకాయ నీళ్ళన్నీ పోస్తుంటే మా అక్క వీడియో తీస్తూ ఉంది. అలా తీసేసుకొని ఆమెకు దండం పెట్టేసి అక్కడ మేళతాళాలు అయితే స్టార్ట్ అయిపోయాయి.
ఏందక్క ఫోటో తీస్తా?
వీడియో యూట్యూబ్ కోసం.